మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. నయనతార హీరోయిన్ గా మంచి స్థానంలో ఆవిడ వెళ్ళిపోయారు, ఒక స్టార్ డమ్ లో కూడా వెళ్ళిపోయారు. చిన్న చిన్నగా క్రమక్రమంగా ఎదుగుతూ ఎదుగుతూ తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ్ ఇలా అన్ని సినిమాల్లో తన నటనని ప్రదర్శిస్తూ జనాలను సైతం ఆకట్టుకుని ఒక బ్రాండ్ హైప్ అయితే క్రియేట్ చేసుకున్నారు నయనతార. సో నయనతార గారు ఏంటంటే ప్రమోషన్స్ కి కొంచెం దూరంగా, నెక్స్ట్ కాంట్రవర్సీకి దూరంగా ఉండి ఈవిడ గతంలో మనం చూసుకున్నాం పెళ్లి కాకముందు కొంతమందితో అటు ప్రభుదేవ గాని శింబు గారితో గాని వాళ్ళతో ప్రేమాయణం కానీ ఇవన్నీ మనం తెలిసిందే చూసిందే. తర్వాత దర్శకుడు విఘ్నేష్ ఎవరైతే ఉన్నారో ప్రేమించి పెళ్లి చేసుకుని పెళ్లి తర్వాత కొంచెం సినిమాలకి దూరంగా ఉన్నట్టుగా ఉన్నారు. కానీ తర్వాత కాలంలో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయినట్టు నయనతార గారు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యారు. తర్వాత ఆవిడ పర్ఫార్మెన్స్ అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయారు. మనం రీసెంట్ గా చూసుకున్నాం, ఈవిడ నయనతార గారు ఇప్పుడు చిరంజీవి గారితో నటించబోతున్నారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో అని మనం గతంలో కూడా చూసాం. ఎందుకంటే ఈవిడ ప్రమోషన్ కి దూరంగా ఉండే నయనతార గారు ఈ మధ్య కాలంలో కొన్ని కాంట్రవర్సీలో నిలుస్తున్నారు. ఎందుకంటే మన గతంలో కూడా చూసుకున్నాం, సరోగసి మీద కూడా ఈవిడ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో అప్పుడు కొంచెం వివాదాల్లో కూడా వెళ్ళారు. ఆ తర్వాత కొన్ని కొన్ని తెలిసి తెలియక కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. తాజాగా ఒక హీరోని ఉద్దేశించి నయనతార గారు ఒక ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. అసలు ఆ హీరో ఎవరు, ఎందుకు చేయవలసి వచ్చింది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చంద్రముఖి సినిమాతో అందరినీ అందరికీ దగ్గరైన నయనతార గారు ఆ తర్వాత లవ్, రొమాంటిక్ ఇంకా ఇతర ఇతర అన్ని వేరియేషన్స్ లో చేసుకుంటూ వెళ్తూ పెళ్లి వరకు ఆవిడ ఒక స్టార్, అంటే ఎవరైతే స్టార్ హీరోయిన్స్ ఉన్నారో వాళ్ళతో సరి సమానంగా ఆవిడ పర్ఫార్మెన్స్ చేసుకుంటూ ఆవిడ వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది, పెళ్లి తర్వాత కొంచెం సినిమాలకు దూరంగా ఉండి తర్వాత మళ్ళీ సినిమాలు చేయడం మొదలెట్టింది. ఈ క్రమంలో అసలు ఈవిడికి ప్రమోషన్స్ కానీ నెక్స్ట్ ఇంకా ఇతర ఇతర ఈవెంట్స్ కానీ దూరంగా ఉండే ఈవిడ ఒక హీరో మీద ఇంట్రెస్టింగ్ గా కామెంట్స్ చేసింది. ఎందుకంటే గతంలో మేము చెప్పాం ఈ సరోగసి మీద కూడా ఈవిడ మాట్లాడారు. ఇప్పుడు రీసెంట్ గా తాజాగా ఈ వ్యక్తి తెలుసు కదా మీకు, సరవన్ సరవణన్ ఒక హీరో. సో ఈయన మీద ఇంట్రెస్టింగ్ గా ఒక కామెంట్స్ అయితే చేశారు. నాకు వంద కోట్లు ఇచ్చినా సరే నేను అలాంటి హీరోతో నేను చేయనని కామెంట్స్ అయితే ఈవిడ చేయడం అయితే జరిగింది. అసలు ఎందుకు మాట్లాడారు, రెండు వేల మన two years back the legend movie అనే సినిమాలో ఈయన సరసన ఊర్వశి రౌటేలా నటించడం జరిగింది. యాక్చువల్ గా ఆ సినిమాకి హీరోయిన్ గా ఈవిడ అనుకుంటే అలాంటి హీరోలతో నాకు చేయడం కుదరదు, I feel ఇన్కన్ఫర్ ఏదో కొంచెం స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నాకు వంద కోట్లు ఇచ్చినా సరే నేను చేయనని ఆవిడ తెలిపి వివాదాల్లోకి ఎక్కింది. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ అన్నాక బాగా గుర్తుపెట్టుకోండి, ఒక ఆర్టిస్ట్ అన్నాక అన్ని క్యారెక్టర్లు చేయాలి, అన్ని వేరియేషన్స్ లో చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ భేదాలు కండిషన్స్ పెట్టుకో అంటే ఆర్టిస్ట్ యొక్క ఆ వర్క్ అదే కదా. ఇప్పుడు ఇలాంటి సందర్భంలో అందగాలు అనేది ఎవరు ఉండరు, అందంగా లేని వాళ్ళు ఎవరు ఉండరు. మేకప్ వేస్తే ఎవరైనా అందగాలే. అది ఎందుకు గ్రహించలేకపోయారు ఆర్టిస్ట్ అనే వాళ్ళని అటు నేటిజన్స్ సైతం అయితే తెలుగుతున్నారు. సో ఇప్పుడు ఈయన ఉద్దేశించి నయనతార గారు తెలిపారు, ఇలాంటి హీరో నాకు వంద కోట్లు ఇచ్చినా సరే నేను చెయ్యను అని ఆవిడ తెలిపారు. సో మనం చూసుకున్న the legend మూవీలో ఊర్వశి రౌటేలా గారు హీరోయిన్ గా నటించారు. బట్ బాక్స్ ఆఫీస్ దగ్గర అనుకున్నంత కలెక్షన్ అయితే కొట్టలేకపోయింది. సో ఇప్పుడు నెట్టింట్లో నయనతార గారు చేసిన స్టేట్మెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ప్లస్ వీళ్ళ టీం ఇప్పటి వరకు అయితే ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ నేను చెప్తున్నాను, ఆర్టిస్ట్ లో ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కలుపుతాను ఒక మూవీ అన్నట్టు ఇండస్ట్రీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరితో మంచిగా మౌల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ ఇలా వివాదాల్లోకి వెళ్తే మీకు భవిష్యత్ మీద ప్రమాదం పడే ఛాన్స్ ఉంటుందని ఫ్యాన్స్ అయితే అయితే ఈవిడికి గట్టి తెగ డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఈవిడ ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి స్పందన కానీ నెక్స్ట్ ఏమైతే అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ అసలు ఎందుకు ఉద్దేశించి అన్నారు ఏంటనేది నెట్టింట్లో అయితే న్యూస్ అయితే నడుస్తున్నాం. సో ఇప్పుడు అందం కాదండి, టాలెంట్ ముఖ్యం అని ఈయన పలు సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు ఇక్కడే కాదండి, మన టాలీవుడ్ అయినా బాలీవుడ్ అయినా హాలీవుడ్ అయినా కాలీవుడ్ అయినా ఏ వుడ్లో అయినా సరే మనిషికి టాలెంట్ ఉంటే వాడిని ఎవరు ఆపలేరు. ఇంకా అందం అనేది ఆ మేకప్ వేస్తే ఎవరైనా అందంగానే ఉంటారు. అది అది ఒక్క పాయింట్ ఎందుకు మిస్ అయ్యారని నెటిజన్స్ అయితే అయితే నయనతార గారి మీద అయితే ఫైర్ అవుతున్నారు. ఏది ఏమైనా నయనతార గారు ఏదైతే స్టేట్మెంట్ చేశారో ప్రెసెంట్ అది నెట్టింట్లో అయితే హల్చల్ అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఈవిడ చిరంజీవి గారితో సినిమా అయితే చేయబోతున్నాం, అది సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నాం అనిల్ రావిపూడి డైరెక్షన్ లో. సో ఇది ఫ్యాన్స్ కి ఎగిరి గంతేసేంత వార్త. సో ఆడియన్స్ అండ్ గైస్, ఇప్పుడు నయనతార గారు ఏదైతే స్టేట్మెంట్ చెప్పారో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, మీకేమనిపించింది? నయనతార గారు అన్నది కరెక్టా కాదా? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను వచ్చాను.